Hello friends, welcome back to our channel. A P D S C merit list చూసిన తర్వాత చాలామంది కట్ ఆఫ్ రిలేటెడ్గా అడుగుతూ ఉన్నారు. దానికోసం ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేస్తాము. అయితే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా సో కట్ ఆఫ్ కోసం చాలామందితో అయితే మాట్లాడడం జరిగింది. టాపర్స్తో మాట్లాడాము, సో నార్మల్ మీడియంగా చదివే వాళ్ళతో మాట్లాడాము, తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళు కూడా జాబ్స్ అనేవి రాలేదండి. కొన్ని కొన్ని కేటగిరీ వాళ్ళకి కొన్ని కొన్ని జిల్లాలకు సంబంధించి డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చినా కూడా జాబ్స్ అనేవి రాలేదు, డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినా కూడా జాబ్స్ అనేవి రాని పరిస్థితి. మరి ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళందరికీ కూడా చాలా డిప్రెషన్లో ఉంటారు. నెక్స్ట్ ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళ కోసం నేను మీకు కొన్ని వేస్ చెప్తాను. దీన్ని ఫాలో అయినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనమైతే సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మేము మా టీం మెంబర్స్ ఆల్రెడీ గత కొన్ని సంవత్సరాలుగా మేము వర్కౌట్ చేస్తున్నాము. మేము ఈ స్కిల్స్ అనేవి నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మంచిగా ఎర్నింగ్స్ అనేవి చేస్తున్నాము. Daily ten thousand, twenty thousand, fifteen thousand, seven thousand, five thousand ఈ విధంగా కూడా మాకు ఎర్నింగ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఈ వేలో వెళ్ళండి. వెళ్తే కనుక మీకు కూడా ఖచ్చితంగా ఎర్నింగ్స్ వస్తాయని చెప్పి మేమైతే చెప్తున్నాము. కాకపోతే మీరు స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మాత్రం మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రెవెన్యూ అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఆ స్కిల్స్ ఏంటి, ఎలా సంపాదించాలి ఏంటి, ఒకసారి బ్రీఫ్గా మనం చూద్దాము. మన మొబైల్ ఫోన్ ఎలా ఉంటుంది కదా, సో ఈ విధంగా పక్కకే స్క్రోల్ చేస్తే మనకి ఈ విధంగా కనపడుతుంది చూడండి. ఇక్కడ చాలా వరకు మనకు కొన్ని పిక్చర్స్ కనిపిస్తున్నాయి. ఏమనుకుంటున్నారు? సో ఇవి ఏంటంటే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్కి చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు మనీ కంట్రోల్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ కనిపిస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం ఏముందని చెప్పి. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళు రాసుకున్నటువంటి ఆర్టికల్ అనమాట. ఇందులో మనకు ఒక యాడ్ కనిపిస్తుంది చూసారా. ఈ యొక్క యాడ్స్ అనేవి మనం వెబ్సైట్లో పెట్టుకోవడం వల్ల మనకి అమౌంట్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఎలా వస్తుందో కూడా చెప్తాను. ఇప్పుడు ఒక యాడ్ వచ్చింది, యాడ్కి మనకి పేమెంట్ అయితే వస్తుంది, ఓకేనా. అండ్ అలాగే మన తెలుగు సంబంధించి కూడా చాలా వరకు మనకు కనిపిస్తున్నాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ కింద ఏదో ఒకటి అయితే ఓపెన్ చేద్దాము. చూడండి, ఇక్కడ ఈనాడుకు సంబంధించి ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దానికి ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేయంగానే మనకు ఒక యాడ్ అయితే కనిపిస్తుంది చూస్తారా. యాడ్స్ అనేవి ఆ విధంగా పెట్టుకుంటాం, చిన్న కంటెంట్ అయితే పెడతాము. సో కంటెంట్ పెట్టేసి యాడ్స్ అయితే పెడుతూ ఉంటాము. సో that మనకు రెవెన్యూ అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ ఒక యాడ్ ఉంది, ఇక్కడ ఒక యాడ్ ఉంది. సో అలా యాడ్స్ అనేవి పెట్టుకోవడం వల్ల కూడా మనకు రెవెన్యూ అయితే ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు తెలుగులో ఏదైనా కంటెంట్ రాయడం వస్తే చాలు. చూడండి, ఇక్కడ ఒక పక్కన మనకు యాడ్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఈ పక్కన యాడ్ కనిపిస్తుంది, ఈ పక్కన యాడ్ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా యాడ్స్ అనమాట చూసారా. ఇవన్నీ కూడా యాడ్స్ మనం పెడతాము. జస్ట్ ఏం లేదు, తెలుగులోనే, ఇంగ్లీష్ కూడా ఏం పని లేదు. జస్ట్ తెలుగులోనే ఇక్కడ ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా మనం పోస్ట్ చేయడం వల్ల, పక్కన యాడ్స్ పెట్టుకోవడం వల్ల ఈజీగా రెవెన్యూ అయితే మనం జనరేట్ చేసుకోవచ్చు.
ఆ విధంగా యాడ్స్ అనేవి పెట్టుకొని కూడా మనం ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. రెవెన్యూ అనేది daily one thousand, two thousand, five thousand ఈ విధంగా కూడా వస్తాయి. ఓకేనా? సో అది ఒక సెగ్మెంట్. ఇంకోటి ఏంటంటే మాకు ఇంకో వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఏంటంటే మా రిలేటివ్ అనమాట. సో మేమే క్రియేట్ చేసి ఇచ్చాము. సో దాంట్లో ఏంటంటే ఈ విధంగా డిఫరెంట్ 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 శారీస్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాము. చూసారా, ఇక్కడ కనిపిస్తున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా మేము చాలా తక్కువకైతే పర్చేస్ చేస్తాము. ఎక్కడ పర్చేస్ చేస్తాము కూడా చెప్తాను. సో కానీ మేము తక్కువ పర్చేస్ చేసి డబల్ అండ్ త్రిబుల్ రేట్స్కి అయితే మేము ఈ విధంగా సేల్స్ పెడతాము. చూడండి, కనిపిస్తున్నాయా? సేల్స్ అనేవి పెట్టాము. ఫిఫ్టీన్ డబల్ నైన్కి అయితే పెట్టాము. యాక్చువల్ ప్రైస్ ఎంతో తెలుసా మీకు? షాక్ అవుతారు. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ ఈ విధంగా ఉంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే six hundred rupees, five hundred rupees నుంచి కూడా మనకు వస్తూ ఉంటాయి. కానీ దీనికి డబల్ అండ్ త్రిబుల్కి మేము సేల్స్ చేస్తాము. కొన్ని కొన్ని ఏంటంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో టూ హండ్రెడ్ రూపీస్కి మేము ట్రిపుల్ నైన్కి అయితే వేసేసి అమ్మేస్తూ ఉంటామన్నమాట. సో ఈ విధంగా కూడా మనం ఈజీగా డైలీ ఒక టూ త్రీ ఆర్డర్స్ వచ్చినా కూడా మనకు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఆ విధంగా వచ్చేస్తూ ఉంటుంది. At least minimum five orders అన్నా రాకపోవా, వస్తాయి కదా. ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ మనం బాగా ప్రమోట్ చేస్తాము. సో that మనకి ఈజీగా రెవెన్యూ అయితే వస్తూ ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఎర్నింగ్స్ కూడా చేసుకోవచ్చు. మరి ఈ ఈ యొక్క వెబ్సైట్ అనేది ఎలా క్రియేట్ చేయాలి, దానికి సంబంధించి స్కిల్స్ కావాలి కదా. సో దానికోసం మేమే మీకు నేర్పిస్తాము. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా, సో ఎవరికైతే ఈ విధంగా ఎర్నింగ్ చేద్దాము, సో యాడ్స్ త్రూగా ఎర్నింగ్ చేయాలనుకున్నా, లేదంటే ఒక వెబ్సైట్ పెట్టేసి సో శారీస్ ఇటువంటి సేల్ ఎలా చేయాలి అని తెలుసుకోవాలనుకున్నా కూడా మాకైతే వాట్సాప్లో మెసేజ్ పంపించండి. వాట్సాప్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, six three zero five seven zero seven double four six. ఈ యొక్క నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో that ఏంటంటే మీకు ఒక మెసేజ్ అయితే మీకు పంపిస్తాము. సో మీరు డెమో చూసుకోవచ్చు. ఒకసారి మీరు యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చెప్తాం చూడండి. ఫ్రెండ్స్, మీరు ఈ స్కిల్స్ అన్నీ కూడా నేర్చుకోవడానికి Education Dude యాప్లో మీకు ఈ విధంగా కోర్సెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో Education Dude యాప్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో దాంట్లో మీకు ఏంటంటే ఫ్రీగా డెమో కూడా ఉంటుంది. ఓపెన్ చేశాక ఆరెంజ్ కలర్లో మీకు మనీ ఎర్నింగ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆరెంజ్ కలర్ దాని మీద క్లిక్ చేస్తే టూ కోర్సెస్ కనిపిస్తాయి. ఓపెన్ చేయంగానే మనకు ఈ విధంగా ఒక డెమో వీడియో కూడా ప్లే అవుతుందన్నమాట. ఆ వీడియో ప్రాపర్గా చూడండి, మేము ఏ విధంగా ఎర్నింగ్ చేస్తున్నాం ఏంటి మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. కింద మీకు బై now అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు పేమెంట్ అయితే చేస్తే మీకు ఇక్కడ క్లాసెస్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా క్లాసెస్. సో ఆ క్లాసెస్ అన్నీ కూడా కనిపిస్తాయి. అందులో మీకు ప్రాపర్గా స్కిల్స్ అన్నీ కూడా మేము మీకు ట్రైనింగ్ ద్వారా అయితే ప్రొవైడ్ చేస్తాము. సో that ఏంటంటే మీరు కూడా మాకులాగా సంపాదించుకోవచ్చు. ఓకేనా? డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ ఉంటుంది. సో మీరైతే ఇన్స్టాల్ చేసుకొని ప్రాపర్గా చూసుకోండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరైతే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ పెట్టండి, డీటెయిల్స్ అయితే పంపిస్తాము. సో ఫ్రీగా డెమో ఉంటుంది, మీరు ఆ వీడియో చూసుకోవచ్చు. సో ఎలాగ ఏంటి అని చెప్పి ఆ వీడియో చూసిన తర్వాత ఒకవేళ మీకు ఓకే అనిపిస్తే కనుక మీకు మాకైతే తెలియచేయండి, మేమైతే మీకు చెప్తాము ఎలాగా ఏంటి ఏం చేయాలి ఫర్దర్గా ఏంటి క్లియర్గా మీకు స్టెప్ బై స్టెప్. మీ దగ్గర ఒక మొబైల్ ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ పీసీ కానీ ఏమున్నా కూడా ఓకే, సో ఈజీగా చేసుకోవచ్చు. సో స్కిల్స్ అన్నీ కూడా నేర్పిస్తాము, ప్రాబ్లం అయితే లేదు. ఎనీ డౌట్స్, ఏ డౌట్ ఉన్నా కూడా సో వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మీకు విత్ ప్రూఫ్స్ అన్నీ కూడా మీకైతే షేర్ చేయడం జరుగుతుంది. ఓకేనా, thank you.